అందరికీ నమస్కారం. నేను మీ Kavitha agriculture and vlogs అండి. పత్తి ఏరడం ఎలాగో నేనైతే ఈ వీడియోలో ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇక పత్తి ఏరడానికి అయితే మేమైతే పోయినామండి. ఇక చూడండి, ఇక సంచి అయితే వేసుకున్నాం. అలా తీయాలి, తీసుకుంటూ ఇక సంచులను అయితే వేసుకోవాలండి. ఇక పత్తి చెట్టు మీద బుగ్గలు ఉన్నాయి కదా అండి, ఒకటేసారి అన్ని పట్టుకోవాలి. బుగ్గకు 4 వక్కలు ఉంటాయండి, అవి 4 పట్టి ఒకటేసారి లాగుతూ వస్తుంది. ఇక నేనైతే సంచిని ఫోల్డ్ చేసుకొని అలా పెట్టుకొని నిలబడుతుందండి. కొంచెం కరుకు సంచుల్లా ఉండాలండి, అవి అయితే నిలబడి ఉంటాయి కదా. మనం వేసిన బుగ్గ వేసినట్టు అందులోనే పడుతుంది, స్టిఫ్గా ఉంటాయండి. మెత్తడి సంచి వేసిందంటే సంచి అంతా కిందికి వస్తుంది కదా, మనం పత్తి ఎత్తా ఉంటే ఇబ్బంది అవుతుంది మనకి. ఇలా 2 సార్లకు 2 ఒక్కరు పట్టుకొని ఇలా తీస్తారండి పత్తిని అయితే. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొన్ని దిక్కులనైతే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా ఏరుతారండి. కొంతమంది ఓళ్ళు కట్టుకుంటారు, అంటే పాత చీరలను ఓళ్ళు కట్టుకొని ఏరుతారు. ఇక మా సైడ్ అయితే సంచులకే అలవాటు అయినాం, ఎక్కడోళ్ళం అక్కడ. ఈ 2 చెట్ల మధ్యలో సంచి ఉన్న మనిషి అండి, సంచి ముందు ఉంటుంది, మనిషి వెనకాల ఉండి తీసుకుంటూ అందులో వేస్తూ వెళ్తుందండి. ఇంకా పత్తి అయితే బాగా వలిగింది. ఇక చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక పత్తి సంచి ఒత్తడం అయితే అలాగా కొంచెం అయిన తర్వాత మూలలకైతే ఒత్తాలి పత్తిని. పత్తిని మూలలకు ఒత్తితే ఏమవుతుందంటే ఇంక కొంచెం ఎక్కువ పత్తి ఎక్కువ సంచుల్లో పడుతుందండి. ఇక ఏరుకుంటూ ఏరుకుంటూ వస్తున్నాం కదండి, మా సంచి అయితే కొంచెం పైకి అయితే వచ్చింది, వేస్తున్నా కదా. ఇక దాన్ని అయితే లోపలికి ఒత్తాలి ఫస్ట్. మనం లోపలికి ఒత్తిందంటే బాగా ఎక్కువ పడుతుంది అన్నట్టు. ఇక మెల్లమెల్లగా తీసుకుంటూ వేసుకుంటూనే వస్తున్నాం మేమైతే. ఇవాళ చాలా తక్కువ మంది వచ్చిర్రండి మా చేనులకి, నలుగురమే వచ్చినాం. ఇక నలుగురితోనైతే ఏర్పించుకోవాలి. 10 మంది వచ్చినా అలాగే జోకాలి, నలుగురం వచ్చినా అలాగే జోకాలి. ఇక ఈమె వెనకాలనే ఉంది. ఆమెకి ఎందుకంటే చిక్కగా వలిగింది అన్నట్టు, ఎక్కువ చెట్లు ఎక్కువగా వలిగడం వల్ల బాగా పత్తి ఉంది, అందుకే ఆమె వెనుకుంది. చూడండి ఎంత బాగుందో ఆమె చెట్లకైతే పత్తి ఫుల్ ఉన్నది. నా చెట్లకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను ముందు వెళ్ళిపోతున్నా, ఆమె చెట్లకి ఎక్కువ ఉంది కాబట్టి ఆమె అయితే వెనకాల వస్తుంది. ఇంకా చూడండి ఈ విధంగా ఉంటాయి మా సైడ్ అయితే పత్తి చెట్లు. ఇది మూడో రౌండ్ అండి. ఇంకొక రౌండ్ ఏరుతామో, ఇంకా 2 రౌండ్లు ఏరుతామో, ఇంకో 2 అంటే ఐదో రౌండ్కు బాగా తక్కువ వెళ్తుంది, మూడో రౌండ్ రెండో రౌండ్కి ఎక్కువ వెళ్తుంది. ఇక ఒత్తడం అంటే ఏంటిదంటే ఇగో ఇలాగండి, పత్తి సంచిలో వేసుకుంటూ ఒత్తాలి, చుట్టూ ప్రెస్ చేయాలండి, చుట్టూ ఒత్తాలి. చుట్టూ ఒత్తడం వల్ల మనకు ఎక్కువ పడుతుంది అన్నట్టు పత్తి. ఇప్పుడు సంచి ప్రస్తుతానికి 17 కిలోలు 18 కిలోలు వస్తుంది. ఫస్ట్ సెకండ్ రౌండ్కి అయితే ఇదే సంచిలో ఒత్తితే 25 కిలోలు 24 కిలోలు వచ్చేది. ఇప్పుడు ఎండలు బాగా ముదురుతున్నాయి కాబట్టి పత్తి మీదికి ఎక్కువ వస్తుంది.
పత్తి ఎక్కువ పడుతుంది కానీ వెయిట్ అనేది తక్కువ వస్తుంది మనకు. ఇక అట్లా ఒత్తుతూనే ఉండాలి, ఎంత ఒత్తితే అంత పోతుందండి. మినిమం ఇక లాస్ట్ బాగా మంచి నీట్గా ఒత్తితే 19 కిలోలు ఒత్తితే పడుతుందండి. అంతకంటే ఎక్కువ అయితే ఆ సంచిలో పడది. అప్పుడైతే మామూలుగా 20-25 కేజీస్ ఈజీగా వచ్చేదండి. ఇక మిగతా దాంతో సంచిది సగంలో ఉంటుంది కదండి, అదంతా అందులో గుమ్మరియాలి. ఇక అందులో గుమ్మరిచ్చిన తర్వాత మెల్లగా తీసుకోవాలి కొంచెం, లేదంటే బయట పడిపోతుంది, మళ్ళీ అంత చెత్త అంటుతుంది. మెల్లగా తీసుకుంటూ అయితే ఈ సంచి మొత్తం నింపి ప్రెస్ చేయాలి. ఇక ఇంకో సంచి, ఆ సంచి అయిపోయిన తర్వాత మేము ఇంకో సంచి పట్టుకున్నాం. ఇక మళ్ళీ ఆ సంచి కూడా ఓడైంది. ఓడవ్వడం అంటే ఇలాగా ఒక సంచి ఏరిన తర్వాత ఇంకొక సంచిలో నిండుగా వచ్చిందంటే ఓడైనట్టుగా. ఇక సంచి అయితే ఓడైంది. ఇక ఏరుతూనే ఉన్నామండి. ఒక్కొక్కరు 40, 50, 60, 70, 80 కిలోల దాకా కూడా ఏరచ్చు. కానీ నాకైతే పత్తి ఎక్కువ తీయరాదండి, ఎందుకంటే నేను ఎక్కువ ఏర్పించడం ఓడించడమే సరిపోతుంది నాకు. అందుకోసం నాకైతే ఎక్కువ ఫాస్ట్ అయితే లేదు చేతులు రన్నింగ్. బెండకాయలు అయితే ఎక్కువ తెంపుతా కానీ ఇదైతే నా వల్ల కాదు. నేను ఏరే కాడికైతే ఏరుతా. ఇక ఏరుకుంటూ పోతా అంటే మళ్ళీ ఒక ఓడైతే నిండింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Kavitha agriculture and blogs అండి. ఇంకా మంచిలు అయితే తీసుకున్నామండి, తాగాము. బాటిల్ మీద సంచి అయితే కప్పినాం, ఎందుకంటే ఎండ ఫుల్ కొడుతుంది. ఎండకు మేము కూడా పరదలు వేసుకొని అన్నం తిన్నాము. అదైతే షార్ట్ వీడియోలో పెట్టినా చూడండి. అన్నం తినేటప్పుడు కూడా మా తిప్పలు బాగుంటాయండి, ఎందుకంటే ఎండాకాలం వచ్చింది కదా, చెట్ల కింద నీడ అనేది లేదు, ఆకులన్నీ రాలిపోయినాయి కదా, బాగా ఇబ్బంది అయితే అవుతుంది. ఇక మెల్లమెల్లగా అయితే సంచులు అయితే నింపుతున్నాం, ఓడి మీద ఓడి 2-3 ఓళ్ళు అయితే నింపాలి కదా, నింపుతున్నాం. నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఏదైనా తప్పు ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నెక్స్ట్ వీడియోలో సర్దిద్దుకుంటా. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే పత్తి ఏరడం ఎలాగనేది తెలుస్తుంది. ఇక అయిపోయిన తర్వాత ఇంటికి పోయే ముంగట ఇక మా దగ్గర ఉన్న సంచి అయితే ఎత్తుకొని పోతామండి. వాళ్ళేమో ముందుగానే సంచులన్నీ తీసుకొచ్చి పెడతారు కదా, ఇక మేమైతే ఇక మా దగ్గర ఉన్న సంచి మూటనైతే నెత్తి మీద వేసుకొని పోతాము. ఇక ఖాళీ సంచులు ఏమైనా ఉంటే అదే చేనులో ఆడనే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడోళ్ళు అక్కడ పట్టుకొని అయితే పోతున్నారు సంచులు. ఇక ఎవరి మనం వాళ్ళ దగ్గరికి వాళ్ళ వెళ్ళాలండి. మన సంచులు ఎక్కడున్నాయో వెనుకలాడుకొని మనం పోవాలి ఇక అక్కడికి, ఎందుకంటే అక్కడ జోకుతారు కదా, సంచి జోకే కాడికి అయితే మన సంచి పట్టుకొని అయితే పోవాలి. వాళ్ళే తీసుకొస్తారు, కాకపోతే మనం కూడా ఒకటి ఉంటే వెళ్ళాలి. నా సంచులు అయితే అవి, ఇంకోరి సంచులు అయితే ఇవి. ఎవరి వాళ్ళ మునుగులను అయితే పెట్టింది ఆమె, అవన్నీ తీసుకున్నాం. ఇక వాళ్ళు అక్కడ ఉన్నారు చూడండి, వాళ్ళు కూడా ఇంకా సంచులన్నీ జోడిస్తూనే ఉన్నారు. ఇక పోయే ముందు దూపు అయితే కొన్ని వాటర్ తాగాలి. ఇక ఎక్కడ బస్తాలు అక్కడనే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎవరి వాళ్ళకే. ఇగో ఇదైతే కొండి. ఈ కొండికి అయితే కాంట తలగబెట్టాలి. ఎట్లా జోకుతారు అనుకుంటున్నారా? మేమైతే కాంట తీసుకొచ్చుకుంటామండి ఖచ్చితంగా. మా సైడ్ అయితే జోకుడు పత్తే ఎక్కువ నడుస్తుంది. ఇక కాంట అంటే ఇలా ఉంటదండి. కాంట ఒక నెంబర్ వైజ్ ఉంటుంది, 0 మీద ఉంటుంది, చూసుకోవాలి. ఇప్పుడు కొండి తలిగేసినాం కాబట్టి 0 కంటే కిందికి వచ్చింది కదా. ఇంకా ఇది ఎంత చూపిస్తుందో అంత మనం వేసుకోవాలి నెంబరు. అన్ని కిలోలు అన్నట్టు. ఆ కిలోకు ఎన్ని చొప్పున, 10 చొప్పున, 12 చొప్పున, 13 చొప్పున అనేది తెలుస్తుంది. ఇక నేనైతే ఇక కాంట పట్టాలన్నలే కాంట పడుతున్నా. ఎన్ని కిలోలు వచ్చింది అనేది చూసుకోవాలి మనం ఫస్ట్. ఇక మెల్లగా చూసుకున్న తర్వాత అక్కడ వేరే వాళ్ళు బుక్ తీసుకుంటారు, ఆ బుక్ పైన వేసుకుంటారు. ఇక ఒకరి తర్వాత ఒకరిది జోకాలి. ఇక మిగతా ఉన్నాయి కదా, నాయి అయిపోయినాయి. నాయి అయిపోయిన తర్వాత ఇంకొకరి అట్లా జోకితే ఎంత ఏరిన పత్తి ఎన్ని కిలోలు వస్తుంది అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. మనది కూడా జోక్కోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే మన పత్తి చేనులో ఎంత పత్తి పండింది అనేది మనం కాంట వేయక ముందుకే మనకు తెలుస్తుంది. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ విధంగా చూడాలండి కాంట. ఖచ్చితంగా ఫస్ట్ దగ్గర నుండి వచ్చి చూసుకోవాలి. చూస్తే ఆ నెంబర్ అనేది మనకు తెలుస్తుంది. ఇక ఇంకొకరు అయిపోయినాయి. మేమైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే ఇంటికి పోతున్నాం, ఇట్లుంటుంది.
ఇక పత్తేరుడు అయితే అయిపోయిందండి. ఇక ఇంటి బాట పడుతున్నాం మేము. ఇక తట్ట బుట్ట సర్దుకొని సైలెంట్గా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నా ఛానల్ పేరైతే Kavitha agriculture and blogs అండి. Please subscribe to my channel. ఓకేనా ఫ్రెండ్స్, పత్తి ఏరడం అంటే ఇలాగుంటుంది మా సైడు. మీ సైడ్ ఎలాగుంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్ మరి.